అందరికీ నమస్కారం. Welcome to Triple Nine News. Please subscribe Triple Nine News.
వారి యొక్క స్పిరిచువాలిటీని ప్రపంచానికి చాటి చెప్పిన వ్యక్తి. అలాగే ఆ చాటి చెప్పడంలో కూడా ఒక వైవిధ్యభరితమైనటువంటి, ప్రజలందరినీ కూడా హత్తుకునేటటువంటి, ఆలోచన వైపు మళ్లించేటటువంటి విజ్ఞానాన్ని ప్రజలందరికీ పెంచిన వ్యక్తి స్వామి వివేకానంద. అతని విజ్ఞానంతో పాటు అతని దగ్గర ఎంత చమత్కారం ఉంటుందంటే, ఆయన ప్రసంగాలప్పుడు ఎవరైతే వెస్టర్న్ కంట్రీస్ వాళ్ళు భారతీయుల్ని క్రిటిసైజ్ చేయడం అనేది వాళ్ళకి అదొక రకమైనటువంటి వైకల్యం. ఆ వైకల్యంతోనే ఎప్పుడైతే వివేకానంద గారు స్పీచ్ ఇస్తున్నప్పుడు కాగితం మీద ఈడియట్ అని రాసి కాగితం ముక్కలు ఆయన మీద విసిరేస్తే, ఆయన ఆ కాగితం చూసినప్పుడు ఎవరో తమ పేరు రాశారు కానీ ఇక్కడ ఏం చేయాలనేది రాయలేదండి అని చెప్పి ఆయన చమత్కరించేవారు. అంటే ఒక విమర్శను కూడా చాలా తెలివితేటలుగా చాకచక్యంగా తిప్పికొట్టేటటువంటి తత్వం స్వామి వివేకానంద గారు. అలాగే స్వామి వివేకానంద గారు ఎవరైనా కానీ, ఏ దేశ పౌరుడైనా కానీ సోదర భావంతో మెలగాలని, ప్రతి ఒక్కరూ కూడా తాను ఏంటి అనేది గ్రహించి ఈ సమాజానికి నేనేం చేయాలనేది గ్రహించాలని స్వామి వివేకానంద గారి స్పిరిచువాలిటీలో మనకు ఎక్కువగా తెలుస్తుంది. కావున ఈ రోజున స్వామి వివేకానంద యొక్క జయంతి ఉత్సవాల్లో భాగంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మా అందరి తరపు నుంచి ఒకటే మనవి. మా చిన్నతనంలో నాన్ డీటెయిల్లో ఒక సబ్జెక్ట్ కింద స్వామి వివేకానంద గారి చరిత్ర వచ్చేది. ఇప్పుడు ఉన్నటువంటి ఈ యంగ్ జనరేషన్కి ఆ యొక్క వెసులుబాటుని కల్పించాలని, పాఠ్యాంశంగా సెకండరీ ఎడ్యుకేషన్లో కానీ ప్రైమరీ ఎడ్యుకేషన్లో కానీ ఒక పాఠ్యాంశంగా స్వామి వివేకానంద గారి యొక్క జీవిత చరిత్రను, అలాగే వారి యొక్క స్పిరిచువల్ జర్నీని ఈ భావి భారత పౌరులకి అందించి ఈ దేశం యొక్క ఔన్నత్యాన్ని మన భావి భారతులకు తెలియజేసి వారి యొక్క బాధ్యతను గుర్తించే విధంగా ఈ పాఠ్యాంశాల్లో చేర్చాలని ఈ రాష్ట్ర ప్రభుత్వానికి సందర్భంగా మనవి చేసుకుంటూ మరొకసారి స్వామివారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై హింద్.
ఈరోజు స్వర్గీయ స్వామి వివేకానంద గారి యొక్క నూట ఇరవై ఏడవ జయంతి కార్యక్రమం ఇక్కడ స్థానిక హుస్సేన్ జంక్షన్ దగ్గర ఉన్నటువంటి స్వామి వివేకానంద స్టాచ్యూ వద్ద ఎంతోమంది అతిరథ మహారథులు, పెద్దలు తాతా శ్రీనివాసరావు గారు, అలాగే పేర్చారు మురళీకృష్ణరాజు గారు, అలాగే కోట రాంబాబు గారు, కోటి కిషోర్ గారు, అలాగే నూతనంగా ఆర్అండ్బి లో వాకింగ్ చేసినటువంటి అధ్యక్షుడిగా ఎన్నికైనటువంటి కిరణ్ గారికి, అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి ఎస్విసి సత్యబాబు గారి మిత్రుడికి, అలాగే నిమ్మకాయలు అధ్యక్షులు కరి సత్యనారాయణ గారికి, పాతూరి సురేష్ గారికి, ముఖ్యంగా సీనియర్ బీజేపీ నాయకులు జీకే ఆనంద్ గారికి, అలాగే రమాకాంత్ రాజు గారికి, పెద్దలు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా స్వామి వివేకానంద ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి. ఆయన రామకృష్ణ పరమహంస శిష్యుడిగా స్వామి వివేకానంద, ఆయన అసలు పేరు నరేంద్రనాథ్ దత్త. నరేంద్రనాథ్ దత్త అనే పేరుని ఆయన్ని రామకృష్ణ పరమహంస స్వామి వివేకానందగా, స్వామి వివేకానంద అంటే నిరంతరం వివేకం చేత ఆనందించబడేటువంటి ఒక స్పిరిచువల్ ఆధ్యాత్మికమైనటువంటి చింతనతో నిరంతరం రమించే వ్యక్తిగా ఆయన్ని స్వామి వివేకానంద అని పేరు పెట్టడం జరిగింది. వివేకానంద స్వామి ఆయన శిష్యుడిగా ఎంతో గర్వించే ప్రపంచవ్యాప్తంగా హిందూ సాంప్రదాయాన్ని కానీ భారత జాతి యొక్క గొప్పతనాన్ని ఆ రోజుల్లో చికాగో మహానగరంలో తెలియజేసేటప్పటికి ప్రపంచం అంతా కూడా నివ్వెత్తిపోయేలాగా ఆయన ప్రసంగం చేయడం, ఆయన రామకృష్ణ మఠాన్ని కూడా ప్రపంచవ్యాప్తంగా రామకృష్ణ మిషన్ కూడా వ్యాపించేసినటువంటి గొప్ప వ్యక్తి స్వామి వివేకానంద. అటువంటి మహానుభావుడు ఆ రోజుల్లో స్వాతంత్ర ఉద్యమానికి కూడా ఆయన యొక్క ఉపన్యాసాలు ఎంతో కీలకమని, అలాగే స్వామి వివేకానంద సాన్నిధ్య సర్వస్వం పన్నెండు పుస్తకాలు ఉంటాయి. అందులో ప్రతి అణువు గురించి, అసలు మనిషి గురించి, ప్రతి దాని గురించి కూడా ఎంతో గొప్పగా విశ్లేషించడం జరిగింది. అటువంటి యొక్క మహానుభావుడి యొక్క జయంతిని ఈరోజు మిత్రులు పెద్దల సమక్షంలో ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం, అలాగే ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమాన్ని తూచా తప్పకుండా పండగ ముందు ఎంత బిజీగా ఉన్నా కానీ కొంతమంది సన్నిహితులతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం, ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా స్వామి వివేకానంద గారికి నివాళులు వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
వివేక వివేకానంద జయంతి సందర్భంగా ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆధ్యాత్మికతని విశ్వవ్యాప్తం చేసిన శ్రీ వా- స్వామి వివేకానంద గారి ప్రతి విషయాన్ని యువ యూత్ అంతా తెలుసుకుని మంచి విధానాలతో ఆధ్యాత్మికతతో ముందుకు నడవాలని కోరుకుంటూ, తాడేపల్లిగూడెం ప్రజలందరికీ శుభ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, యువ జాతీయ యువజన దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.